నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ దంపతులు శ్రీ వినాయక దేవాలయంలో ప్రత్యేక పూజల్ని నిర్వహించారు. కార్యాలయంలో ముందుగా మేయర్ దంపతులు కుటుంబ సభ్యులకి సర్వమత ప్రార్థనలు జరిగాయి. ఏలూరు నగర శాసనసభ్యులు బడేటి చంటి మేయర్ దంపతులకి శుభాకాంక్షలు తెలిపారు.
విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా మేయర్ గారు పెదబాబు
దీవెన ఆత్మీయతను మీరు దయచేసి ఉన్నతమైన భవిష్యత్తును మీరు అనుగ్రహించి వారి భవిష్యత్తు
గాక. ఆమేన్. మరి ఇప్పుడు ముస్లిం సోదరులు కూడా
कि तमाम इंसानों के लिए भलाई के काम करने की तौफीक अता फरमा दे। अल्लाह ताला मेयर साहिबा को और उनके घर के अफराद को, SMR साहब को और दीगर तमाम अफराद को मौलाई करीम।
బ్రహ్మాయురాయుర్ అన్ని దానాలలో కల్లా అన్న
సంస్థ మేయర్ శ్రీమతి ఇది అయిన వెంటనే అందరూ కూడా
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్
గట్టిగా చప్పట్లు కొట్టండి, వినపడతలా? చప్పట్లు గట్టిగా కొట్టాలి. అందరూ టిఫిన్ దాసలో ఉండిపోయారు.
లేదండి, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ కథ ఎప్పుడైనా ఒకటే ప్లాన్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీకు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్. ఫ్రెండులాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కథలు వదలి ఇళ్ళను తెలిసి నడుచుకో హ్యాపీ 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 బర్త్డేలు.
ఏలూరు నగరంలోని వెంకటేశ్వర స్వామి గుడి వద్ద వైసీపీ ఆధ్వర్యంలో ఈ రోజు తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా జిల్లా వైసీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. వైసీపీ నాయకులు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఏలూరు నగర వైసీపీ అధ్యక్షులు మామిళ్లపల్లి జయప్రకాష్, పలువురు వైసీపీ నేతలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ గట్టిగా మాట్లాడాలి.
ఆయన తిరుమల వెళ్ళి ప్రక్షాళన చేసిన కార్యక్రమం ఇవాళ ఉదయం 10:20 ఆ దేవుణ్ణి దర్శించుకుని రావడానికి ఒక కార్యక్రమం పెడితే లేని అపవాదిని డిక్లరేషన్ అనే ఒక కొత్త పదాన్ని తీసుకొచ్చి ఆయన్ని 19, 24 మధ్యలో 18 సార్లు నెయ్యి శాంపుల్.
మరి ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తూ మరి ప్రభుత్వం ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది. దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు మీరు? సిట్ ఎంక్వైరీ ఇక్కడ 3 రాష్ట్రాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అక్కడ ఏఆర్ ఫుడ్ తమిళనాడు, మన ఆంధ్ర రాష్ట్రం, అలానే గుజరాత్లో ఎక్కడి నుంచి అయితే రిపోర్ట్ వచ్చిందో మరి సిబిఐకి ఇస్తే మరి నిజాలు నిగ్గు తేలుతాయి. కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాం. అలానే పవన్ కళ్యాణ్ గారు మరి 7 సిద్ధాంతాలతో ముందుకు వచ్చింది జనసేన పార్టీ. మరి మొదటి సిద్ధాంతం కులాలను కలిపే రాజకీయం అంటారు, కులాలను విడగొడతారు. మరి రెండో సిద్ధాంతం
జడ్జి గారు అవసరం లేదంట, సిబిఐ అవసరం లేదంట. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం వెనకాల ఉండేటువంటి వారు సిట్ అనేటువంటి సంస్థ సరిపోతుందంట. ఇదేనా? ఎందుకంటే ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ యొక్క భక్తుల మనోభావాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రతి భారతీయుడి యొక్క మనోవేదన ఇది. ఆ మనోవేదన తీర్చాలి అంటే బాధ్యత మీ పైన ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయించండి, ఎవరి దోషులైతే వాళ్ళని శిక్షించండి. అసలు దీనికి శ్రీకారం ఎవరు చుట్టారో బయటికి వస్తుంది. నిన్న కాక మొన్న మీరు పంపిన ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఈఓ గారు, ఆయన ఏం చెప్పాడు? డైరెక్ట్ గా ప్రెస్ మీట్లో ఏం చెప్పారు? వచ్చినటువంటి లారీలు నిబంధనలకు, టెస్టులకు విరుద్ధంగా ఉంటే వాటిని ఆపేశాం, వాటిని తిప్పి పంపేశామని చెప్పారు. మీరేమో అందులో జంతువుల కొవ్వు కలిసింది, అది వాడేశారు, అది భక్తులకు పనిచేశారని దుర్మార్గంగా మీరు మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు మాట్లాడటం సబబా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ చేసి మోస్తున్నటువంటి ఈ పాపం ప్రక్షాళన జరగాలంటే.
ఏలూరు నగరంలో విశ్వబ్రాహ్మణ జేఏసీ సంఘంలో గౌరవ అధ్యక్షులుగా వేముల దుర్గాప్రసాద్, అధ్యక్షులుగా పొట్లూరు శివరావు, కార్యదర్శిగా అన్నపోచు త్రినాథ్, కోశాధికారిగా బొద్దుడు హరిప్రసాద్ ఆచారి, ఉపాధ్యక్షులుగా కొక్కండ నాగేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికవటం జరిగింది. ఏలూరు నగరంలోని శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రంలో నగరంలోని విశ్వబ్రాహ్మణ సంఘాలన్నీ కలిసి జేఏసీ ఏర్పడి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగిందని తెలియజేశారు.
యో వై బ్రహ్మణో వేద తస్మై బ్రహ్మ
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏర్పడిన 11 మంది సభ్యులని అదేవిధంగా పురోహితులు మొత్తం అన్ని సంఘాలు కలిపి ఓ తాటి మీదకి వచ్చి ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు గతంలో కూడా ఈ సంఘాలు ఉన్నప్పటికీ కార్యదర్శిగా.
ఇప్పుడు లోపల ఏం జరిగింది 5 సంవత్సరాల క్రితం అనేది మీరందరూ పేపర్ రూపేణా ఒక రిప్రజెంటేషన్ పెట్టేవంటే దానికి నేను లెటర్ పెట్టి నేను ఫాలో అప్ చేయించి మళ్ళీ ఇదివరకు ఏదైతే సింగిల్ కమిటీ ఉందని చెప్తున్నారో అదే విధంగా మీకు ఆదాయాలు కానీ ఈ సత్రాన్ని బాగు చేసేది కానీ స్వేచ్ఛాయుతంగా ఇబ్బంది
ఎవరి పేరైతే వారు చెప్పుకోండి. అను నేను శ్రీ కంచి కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం పౌరపేట ఏలూరు నూతన కార్యవర్గముగా నా పదవి పేరు చెప్పుకోండి. ఎవరి పదవి వారి పేరు చెప్పుకోండి.
ఒక జేఏసీగా ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మరి ఈ సందర్భంగా మరి కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. విశ్వ బ్రాహ్మణులు ఇదివరకు వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా వేరు వేరు వృత్తులు చేసుకుంటున్న సమస్యలు ఎవరైనా ఒకటే అనే ఉద్దేశంతో అందరూ జేఏసీగా ఏర్పడితే మరి ఐకమత్యంతో మనం అన్నీ కూడా సాధించుకోవచ్చు అనే ఉద్దేశంతో మరి మీలో అందరూ కూడా అనుకుని ఈ విధంగా మరి రావడం అనేది అభినందనీయం. మీ సమస్యలు ఏమున్నా తప్పనిసరిగా అన్నీ కూడా మీకు కూడా అన్నీ తెలుసు. మీరందరూ కూడా కూలంకషంగా ఏదైతే ఉన్నారో ఈ సమస్య అయితే మనం తీసుకెళ్ళచ్చు, ఈ సమస్య అవుద్ది అనేది మీ అందరికీ కూడా తెలుసు. న్యాయపరంగా నేను చేయగలిగింది ఏదన్నా సరే మీకు 5 సంవత్సరాల్లో ఇబ్బంది లేకుండా చేసి తీరుతానని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే సాధ్యాసాధ్యాలు మీకే తెలుసు, ఏది సాధ్యం ఏది సాధ్యం కాదనేది. ఎందుకంటే ఏదో ఇందాక ఆయన అన్నారు, నాకు దొంగ హామీలు ఇవ్వడం రాదు, నేను చేయగలిగితే చేస్తానని చెప్తా. కొద్దిగా బాధ అనిపించినప్పటికీ ఇది నా వల్ల అవదమ్మా అని చెప్తా. ఇప్పుడు కూడా నేను ఆఫీస్లో అదే విధంగా, ఎందుకంటే అన్ని పనులు అవటం అనేది జరిగేదేం కాదు.
ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కైకలూరు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు ఏలూరులో పార్లమెంటు సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్, వైసీపీ నాయకులు బీవీ రావులతో కలిసి ఈరోజు ఉదయం కైకూరులో ఉన్న శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి ఆలయం నందు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
మనస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
వచ్చేస్తానండి. అయిపోయిందన్న, బయటకు వచ్చేస్తున్నారు.
ఫల సిద్ధిరస్తు. శ్రీనివాస అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
రాష్ట్ర ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వీరి పాలనలో 100 రోజులు పాలన వెలిగిపోతుందన్నట్టుగా బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోవడానికి ఏమీ లేక ఆ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రత్యేకంగా ఆపద మొక్కులు వాడు అనాథ రక్షకుడైనటువంటి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సైతం వారి సన్నిధిలో ఇచ్చేటువంటి లడ్డు పేరు మీదుగా ఇవాళ రాజకీయాలు వాడుకుంటున్నాడు. ఆయన భక్తుల యొక్క మనోభావాలను కించపరుస్తూ మానసిక వేదన కలిగించే విధంగా మేము ఇలాంటి కల్తీ ఉన్నటువంటి లడ్డూని మేము తిన్నామా అనేటువంటి వేదన కలిగించే విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలతోటి ఈ భక్తుల అందరి మనోవేదనకు గురి చేస్తూ ఒక పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. దానికి ఏమిటి అంటే ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి. మతపరమైనటువంటిది ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ యొక్క బురదను జరిగితే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిపోయినట్టుగా ఆయన భావిస్తున్నాడు. ఆయన చేసిన అభివృద్ధి ఏముంది? ఆయన వచ్చిన దగ్గర నుంచి ఈ 100 రోజుల్లో ఈ పెన్షన్ తప్ప మిగతా వారు చెప్పినటువంటి 6 పథకాల్లో మిగతా పథకాలు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ప్రజల్ని ఎందుకు మోసం చేశారు? మోసపూరితమైనటువంటి వాగ్దానాల్లో గద్దెనెక్కారే, అయిపోయింది. కానీ ఇప్పుడు ఇవ్వాలి కదా కనీసం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఈ రోజు మండల కేంద్రంలో ఆర్ఎఫ్ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో భోజనాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంచుమించు 60 మందికి పైగా భోజనం అందించారు. అనంతరం ఆర్ఎఫ్ఎస్ అధినేత రవి మిడత్ మాట్లాడారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి సూరిబాబు జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఆయన బిడ్డలు ఇద్దరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో రవితో పాటుగా దినేష్, కుసుమతు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు ఇద్దరులే, కంగారు పెట్టమాక.
10 పళ్ళని ఇవ్వండి. అట్ట పెట్టాయా చిన్న కవర్తో అట్ట పెట్టినాను. కవర్లు పడే కవర్ పడేమో పెడతలేదని కాదు కదా నాన్న, ఇలా ఏకపోనా ఆకలేసినప్పుడు ఇదిగో నా తల్లి వాళ్ళ తీసుకున్నాను.
ఎవరన్నా ఉన్నారు?
అట్టక్క మాకు అండి ఇవన్నీ వచ్చాక అడికెళ్ళారు, ఎందుకు వచ్చా మా పిల్లలే వస్తారు.
మాకు కూడా ఇచ్చిండు.
పదండి పదండి అన్నమాట, పదండి.
ఒకటి ఒకటి.
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గండిగూడెంలో పనిచేస్తున్న ఆశా వర్కర్ లక్ష్మీ మంగని విధుల నుంచి తొలగించడం జరిగింది. ఆశా వర్కర్స్ యూనియన్ సభ్యులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆశా యూనియన్ సభ్యులు విజయలక్ష్మి, వనిత, జ్యోతి తదితరులు మీడియాతో మాట్లాడారు.
ఆశా కార్యకర్తకు న్యాయం జరిగే వరకు అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ASHA workers union, ASHA workers union, MLHP నాగబాబును వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి న్యాయం జరిగే వరకు, ఆశా వర్కర్కు న్యాయం జరిగే వరకు AP ASHA workers union, AP ASHA workers union, AP ASHA workers union. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీ మంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ఎమ్మెల్యేపీ నాగబాబును, ఎమ్మెల్యేపీ నాగబాబును, ఎమ్మెల్యేపీ నాగబాబును.
నేను ఒక రోజు ఊరు నుంచి వస్తుంటే బండికి అడ్డం పెట్టాడండి. బండి ఏంటండి బండికి అడ్డం?
ఫలానా తను దడవుతుందిలే పాపం.
అక్క మీరు ఆగండి అక్క, నేను చెప్తా. ఎమ్మెల్యేహెచ్వి నాగబాబు అండి అనే అబ్బాయి నన్ను అరెస్ట్ చేస్తున్నాడు. అంటే ఏదిస్తున్నాడు. ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి, స్కూటీ వేసుకుని. నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేసావు అన్నాడండి. ఏంటి మీరు అన్నదండి, నా కోరిక తీర్చమని నిన్ను అడిగాను కదా, దాని గురించి ఏం చేసావు అన్న. నీ కోరిక తీర్చడం ఏంటి, నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలకు చెప్పుకున్నానండి. ఆ మాట వచ్చి చెప్పుకున్నాక వెళ్ళి మేడం అడిగితే, మేడం అతను అలా ఎందుకంటాడు, అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నా అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి. అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోలే. అంతకుముందు నా నుంచి ఎప్పటి నుంచో తను కొంచెం అది ఇలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి. మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయిందండి. ఇక్కడ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ ఎమ్మెల్సీ అయింది. ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయిందండి. ఇక్కడ టీ నరసాపురంలో కేసు పెట్టానండి. పెట్టిన తర్వాత
భగత్ సింగ్ స్ఫూర్తితో దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యలపై పోరాడాలని అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ జిల్లా కో కన్వీనర్ తొర్లపాటి రాజు పిలుపునిచ్చారు. స్థానిక సిపిఐ కార్యాలయం నందు భగత్ సింగ్ 117 జయంతి సందర్భంగా భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ జయంతి కార్యక్రమంలో టి అంబేద్కర్, తంగెళ్లమూడి రాజేష్, కుమారస్వామి, రవి తదితరులు పాల్గొన్నారు.
జయంతిని జయప్రదం చేయండి. 117వ జయంతిని. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. 117వ జయంతిని, 117వ జయంతిని. ఈరోజు భగత్ సింగ్ 117వ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు భగత్ సింగ్ గురించి తెలియనటువంటి వారు ఎవరు లేరు. ఈ యొక్క 24 ఏళ్ల వయసు గల యువకుడు ఆనాడు స్వతంత్ర పోరాటంలో యువతని, విద్యార్థి లోకాన్ని స్వతంత్ర పోరాటంలో నడిపినటువంటి వ్యక్తి సయ్యద్ భగత్ సింగ్. భగత్ సింగ్ జీవిత చరిత్ర మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారి యొక్క కుటుంబం స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో జన్మించినటువంటి భగత్ సింగ్ ఆ యొక్క స్వతంత్ర పోరాటంలో ఉన్న వాళ్ళ తాత తండ్రుల యొక్క ఆ నడవడికలో నడుస్తూ ఆయన జలియన్ వాలాబాగ్ ఘటనలతో అక్కడ జరిగినటువంటి మారణ హోమంలో అక్కడ జరిగిన బ్రిటిష్ వారు ఆ రోజు అక్కడ కాల్పులు జరిపి అక్కడ జరిగినటువంటి మారణ హోమాన్ని స్ఫూర్తిగా తీసుకొని జలియన్ వాలాబాగ్ ఘటన స్ఫూర్తిగా తీసుకొని స్వతంత్ర పోరాటానికి ముందుండి ఆయన నడిపినటువంటి వ్యక్తి భగత్ సింగ్. ఎక్కడా కూడా ఎప్పుడు ఏదన్నా చెబితే అది కంపల్సరీగా చేసేటువంటి వ్యక్తి. ఆ యొక్క బ్రిటిష్ వారిని ఎదిరించడం కోసం పార్లమెంట్లో పొగబాంబు వేసి మేము వేస్తామని చెప్పాడు. అదే పొగబాంబుని ఆ పార్లమెంట్లో వేసి మళ్ళీ లొంగిపోయాడు. ఆయన సహచరులు రాజ్గురు సుఖదేవ్, వీళ్ళు ముగ్గురు కలిసి చంద్రశేఖర్ ఆజాద్ని కలుపుకొని ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో అనేకమైనటువంటి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేకమైన పోరాటాలు నడిపినటువంటి చరిత్ర భగత్ సింగ్ది. భగత్ సింగ్ని ఉరితీయడం కోసం మార్చి 24వ తేదీ ఉరితీస్తామని చెప్పి ఆయనకి స్వతంత్ర పోరాటంలో ఉన్న భగత్ సింగ్ ఉరితీస్తున్నారని తెలిసి ఆ లాహోర్ జైలు మొత్తాన్ని కూడా అక్కడ ఉన్న ప్రజలు ముట్టడిచ్చి ఆ జైలు గోడలు బద్దలు కొడతారని చెప్పి బ్రిటిష్ వారు భయపడి మార్చి 24 చెప్పిన దాన్ని మార్చి 23వ తేదీనే ఆయన ఉరితీయడం జరిగింది. ఆ ఉరితీసే టైంలో ఇంకా నీకు సమయం ఒక గంటే ఉందే, నీకు ఇంకా ఏంటి పరిస్థితి, తొందరగా రెడీ అవ్వమంటే ఆయన ఆ రోజు ఒకటే చెప్పాడు. ఒక విప్లవకారుడు ఒక విప్లవకారుడితో మాట్లాడుతున్నాడు అంటే ఆయన మార్క్స్ చరిత్ర చదువుతున్నాడు. ఇంకా గంటలో ఆయన ఉరితీస్తారన్నా కూడా జైల్లో, లాహోర్ జైల్లో ఆయన పుస్తకాన్ని చదువు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న వైసీపీ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్ అప్పన ప్రసాద్ ఆధ్వర్యంలో తిరుమల లడ్డూపై చంద్రబాబు చేస్తున్న వైఖరి సరికాదు అంటూ నినాదాలు చేసిన వైసీపీ నాయకులు పెదపాడు ఎంపీపీ రత్నకుమారి ఏసు వైసీపీ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంతోషం చేయలేదు సంగతి.
అది ఎవరి భాండం వాళ్ళ మీదకే పడుతుంది, ఎవరి పాపం వాడే పోద్ది, వాళ్ళ కోసిన పని అవుతుంది, మన మీద అవుతుంది, ఏం ఇబ్బంది ఏం లేదు.
Right, very nice, right, very good. చాలా సంతోషం బాబు, చాలా సంతోషం అని మాట చెప్తారు.
ఆయన ఎందుకు ఇచ్చాడు? సంపూర్ణ ఆరోగ్య నమస్కార శ్రీ అభయాంజనేయ స్వామి
వదిలి పక్కన
ఆయురారోగ్య
ఓం జనార్దనాయ ఓం ఉపేంద్రియాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణాయ బ్రహ్మణే నమః. హనుమతే మారుతాత్మజాయ తత్వజ్ఞానప్రదాయ సీతాదేవ ముద్రాప్రదాయకాయ నమః ఓం సర్వమాయా ధనంజనాయ సర్వగంధర్వోక్తాయ రక్షావ్యంకరాయ నమః రాజ్ఞాయ నమః ఓం రామదూతాయ నమః ఓం ప్రతాపవతే నమః ఓం వానరాయ నమః కేసరేస్తాయ నమః ఓం శ్రీ సీతా సమేత శ్రీరామపాద సేవా దురంధరాయ నమః ఓం శ్రీ అభయ ఆంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ
సంపూర్ణ ఆరోగ్యమస్తు, విజయవస్తు, సకల కార్యఫల సిద్ధిరస్తు.
ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం ఇది శతం దీర్ఘమాయుః.
దేవుడా చంద్రబాబు నాయుడు బుద్ధి ప్రసాదించాలి, చంద్రబాబు నాయుడు ప్రసాదించాలి, దేవుడు ప్రసాదించాలి మంచి బుద్ధిని, దేవుడు మంచి బుద్ధిని చంద్రబాబు నాయుడికి ప్రసాదించాలి. దేవుళ్ళ మీద రాజకీయం చేయొద్దు, దేవుళ్ళ మీద రాజకీయం చేయొద్దు, దేవుళ్ళ మీద రాజకీయం చేయొద్దు. చంద్రబాబు నాయుడుకి మంచి బుద్ధి ప్రసాదించాలి, దేవుడా చంద్రబాబు నాయుడుకి మంచి బుద్ధి ప్రసాదించాలి, దేవుడా చంద్రబాబు నాయుడుకి మంచి బుద్ధి ప్రసాదించాలి. జై జగన్, జై జగన్.
రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలే మార్గమని అఖిల భారత కిసాన్ సభ జాతీయ సహాయ కార్యదర్శి టి సాగర్ పిలుపునిచ్చారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీకృష్ణ యాదవ్ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర స్థాయి కార్యకర్తల శిక్షణ తరగతులు రెండో రోజు విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
కృష్ణయ్య గారు రెండు క్లాసులు చెప్పారు. ప్రారంభంలో శ్రీనివాసరావు గారు, అదే రకంగా ఒకే సోమనాథ గారు ఒకరు. ఓకే.
అట్లాగే రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టమాసరావు ఏలూరు జిల్లా అలాగే మన రైతు సంఘం ఏలూరు జిల్లా సీనియర్ నాయకులు మాజీ జిల్లా అధ్యక్షులు గుర్తుకొండ వెంకటకృష్ణారావుని వేదికకి ఆహ్వానిస్తా ఉన్నాం. అట్లాగే రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టమాసరావు ఏలూరు జిల్లా అలాగే మన రైతు సంఘం ఏలూరు జిల్లా సీనియర్ నాయకులు మాజీ జిల్లా అధ్యక్షులు గుర్తుకొండ వెంకటకృష్ణారావుని వేదికకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రిన్సిపాల్ గారు వేదిక మీద ఇంతకుముందే పరిచయం చేయించారు. మన రాష్ట్ర నాయకత్వం, ఈ క్లాసులో పాల్గొంటున్న వివిధ జిల్లాల నాయకులు, కార్యకర్తలు, పత్రికా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. చట్టమే కనుకైతే నిర్ణయించినటువంటి మద్దతు ధర కంటే రూపాయి తక్కువ కొన్నా వాళ్ళ మీద చట్టం ప్రకారం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. అందుకనే కనీస మద్దతు ధరల చట్టం కావాలని అడుగుతారు.
రెండవది, దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయమని అడుగుతారు. రుణమాఫీ గురించి కూడా మనం అడిగితే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడున్నాయంటే చాలా లక్షల కోట్ల రూపాయలు బడా కార్పొరేట్ సంస్థలకు వేల మీద లెక్క పెట్టగలిగినటువంటి వాళ్ళకు మాఫీ చేస్తున్నారు. ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత రైతు ఏటా 10 నుంచి 15 వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. వాళ్ళని రక్షించడానికి, ఈ దేశానికి ఆహారాన్ని అందించేటువంటి రైతాంగాన్ని రక్షించడానికి రుణమాఫీ చేయమని అడుగుతున్నారు. రుణమాఫీ కాదు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి రుణ విమోచన చట్టం, ఒక ప్రాంతం, ఒక జిల్లా, జిల్లాలోని ఒక మండలంలో రైతులు రుణబారిన పడితే వాళ్ళని రుణ విముక్తులు చేయడానికి రుణ విమోచన కమిషన్ తోడ్పడుతుంది. ఆ చట్టం కూడా చేయమని మనం అడుగుతున్నాం. ఇక మూడవది మనం అడుగుతున్నటువంటిది పంటల బీమా. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో అది బీమా కంపెనీలకు
ఈ కోర్టులు త్వరలోనే అందుబాటులోకి రానున్నాయని, వీటి ద్వారా కక్షిదారులకి మరింత మెరుగైన సేవలు అందించవచ్చని రెండవ అదనపు జిల్లా జడ్జి పి మంగకుమారి తెలిపారు. ఏలూరు జిల్లా కోర్టులో దీనిపై న్యాయవాదులకి, గుమస్తాలకి శనివారం నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
ఉద్దేశంతో మన గౌరవ హైకోర్టు వారు ఉన్నారు. ఆ దిశలో దానికి సంబంధించి వారు ఈ యొక్క ప్రోగ్రామ్ని, ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నా ఉన్నారు. మరి.
గుమాస్తాకు నమస్కారం. అటువంటిది ఉండదు. ఎస్పెషల్లీ అలాగే భవిష్యత్ అంతా మీకు అవగాహన కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అది మనం సద్వినియోగం.
అలాగే సెవెంత్ డిస్ట్రిక్ట్ శ్రీ సునీల్ కుమార్ గారికి. చేత్తో రాయటం ఎంతసేపు మనకి ఇదే అలవాటు. మొదటి గత అడ్వకేట్ నడిచే రాసేస్తాడు. యాక్చువల్గా సంతకం అడ్వకేట్ సంతకం కూడా.
ప్రతి లిటిగెంట్ కూడా ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో ఎక్విప్ అయి ఉన్నారు, మనకన్నా బాగా చెప్పగలుగుతున్నారు. ఎందుకంటే కొన్ని వాయిదాలకు కూడా రావట్లే, వాళ్ళు ఆన్లైన్లో చూస్తున్నారు. What step the court has taken, advocate present అయ్యాడా, రిప్రజెంటేషన్ ఉందా అని ఇప్పుడు వాళ్ళు సూపర్విజన్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి అడ్వకేట్స్ ఇంకా వాళ్ళకంటే డబల్ నాలెడ్జ్లో ఉంటేనే రేపు ప్రొఫెషన్లో క్లిక్ అవ్వగలరు, లేదంటే ప్రొఫెషన్ అలా పడిపోతుంది. ఒకరు ఏదో ఒక రోజు అడ్వకేట్ అవసరం లేదు, నాకు నా సబ్జెక్ట్ నాకు ఉంది అని మన రూల్స్ కూడా వాళ్ళు ఫ్రేమ్ చేసే పరిస్థితికి వస్తారు. కాబట్టి ఈ సబ్జెక్ట్ ఉంటే ఆటోమేటిక్గా మీరు గ్రిప్లో తెచ్చుకోగలరు, లిటిగేషన్ని గ్రిప్లో తెచ్చి నడిపించగలరు. లేదంటే అడ్వకేసీ కూడా పడిపోయే దశలోకి వెళ్ళిపోతుంది. రేపు ఏమంటారంటే చదువుకున్న ఇల్లిటరేట్స్ అంటారు, ఆ జాబితాలోకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకు దయచేసి ఇది మీరు ఈ అవకాశం మీ వాళ్ళు ఎవరుంటే తెలియజేయండి. ఇది మా కోసం కాదు పెట్టున్నది. ప్రతి అడ్వకేట్ క్లర్క్ నేర్చుకుంటే రేపు కేసుకి మీరు డీల్ చేసేటప్పుడు మీరు ఎక్విప్ అయి ఉంటారు. కాబట్టి ఈ సదవకాశం అందరూ వినియోగించుకొని ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, డిలేగా చెప్పామని చెప్పి మీరు ఏమైనా బాధపడితే మాత్రం సహృదయంతో వచ్చి మీ వాళ్ళని ఇంటిమేట్ చేయండి. మీకు ఈజీ మెథడ్లోనే మేము 11 గంటలకు స్టార్ట్ చేసాము. యాక్చువల్గా 10 గంటలకు స్టార్ట్ చేయమన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.